మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఆశయాలకు అనుగుణంగా బడుగు బలహీన వర్గాల ప్రజల అభివృద్ధి ధ్యేయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఆర్థిక శాఖ మంత్రులు 3,22,350 కోట్లతో ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్పై ప్రజలు సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారని Telugu Desam పార్టీ tirupati పార్లమెంటరీ అధ్యక్షులు నరసింహ యాదవ్ తెలియజేశారు. Tirupati press club లో శుక్రవారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
పెన్నులు ఎవరు పెన్నులు పెట్టుకునే వాళ్ళు? రెండింటికి కలిపి ఈ కార్యక్రమానికి రాష్ట్ర media coordinator Sridhar Varma, Telugu Desam party parliament అధ్యక్షులు నరసింహ యాదవ్, కట్టా జయరాం, రాజయ్య, ఈతమాకుల హేమంత్, రవిశంకర్ యాదవ్, చంగయ్య. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా 2025-26 సంవత్సరానికి సంబంధించి పూర్తి స్థాయి బడ్జెట్ని ఈరోజు రాష్ట్ర అసెంబ్లీలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు, మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కూడా కేంద్రం నుంచి ఇతోధికంగా అడిగిన వెంటనే అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న ప్రధానమంత్రి గారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర పునర్నిర్మాణంలో పునాదిలా ఈ బడ్జెట్ రూపకల్పన చేయడమే కాకుండా ప్రజల యొక్క ఆకాంక్షకు అనుగుణంగా ఈ బడ్జెట్ని రూపొందించడం జరిగింది. అదేవిధంగా ఒకసారి చూస్తే బడ్జెట్కి సంబంధించిన మొత్తం బడ్జెట్ 3,22,350 కోట్ల రూపాయలతో ఈ బడ్జెట్కు రూపకల్పన చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా కూడా తీసుకుంటే మనము ఏదైతే ఈ రాష్ట్రంలో వెనుకబడిన వర్గాలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, అదేవిధంగా మధ్యతరగతి కుటుంబీకులు, అగ్రవర్ణాల్లో ఉండే పేదలందరి సంక్షేమం కోసం, రైతుల సంక్షేమం కోసం ఈ బడ్జెట్లో పెద్దపీట వేయడం జరిగింది. కేటాయింపుల్లో గత ప్రభుత్వం చూస్తే ఏదైతే ప్రభుత్వ కేటాయింపులు చూస్తే బడ్జెట్ రూపకల్పనలో ఒక ఫిగర్ చూపిస్తారు పద్దుల కింద. కానీ గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ ఒక్క శాఖకు సంబంధించి, ఏ ఒక్క దీనికి సంబంధించి కూడా బడ్జెట్లో చూపిన విధంగా ఖర్చులు పెట్టకుండా ఏ విధంగా మళ్లింపు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారో మనం చూసాం. అలా కాకుండా ఈరోజు పూర్తి స్థాయిలో ఏదైతే ఏ పద్దు కింద కేటాయింపులు జరిపామో వాటిని డీవియేషన్ లేకుండా ఆ పద్దు కింద ఆ యొక్క వర్గాల కోసం, ఆ యొక్క రైతులు అంటామా, ఉద్యోగులు అంటామా, లేకపోతే వివిధ రకాలుగా ఏవైతే కేటాయింపులు ఇచ్చామో ఎస్సీ ఎస్టీలకు కానీ ఇవన్నీ కూడా అదే పందాలో పద్దుల కింద కేటాయించిన పూర్తి మొత్తం వాళ్ళ యొక్క సంక్షేమానికి, అభివృద్ధికి ఖర్చు పెట్టే విధంగా ఈరోజు బడ్జెట్ రూపకల్పన చేయడం అంటే ఇది గతంలో ఎప్పుడూ లేని విధంగా కూడా నూతన వరవడితో శ్రీకారం చుట్టే విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, ఆంధ్రప్రదేశ్లో ప్రజలు కోరుకున్న విధంగా ఈరోజు ఈ బడ్జెట్ రూపకల్పన.